Hi friends, welcome to my channel. కల్పనాన్ని తీసుకువచ్చి రోహిణి బండారాన్నిబయట పెట్టించిన బాలు మీనా, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సుశీల అయితే ఇక మీనాతో అంటూ ఉంటుంది, చూడమ్మా మీనా, నీ నగలు కొట్టేసి తను తప్పు చేసిందే కాకుండా తిరిగి నిన్ను ఎన్నో మాటలు అంటుంది. ప్రభావతి ఎప్పటికీ నీ మీద కోపం పోగొట్టుకుంటుందో తెలియడం లేదు అని సుశీల బాధపడుతూ ఉంటుంది. అమ్మమ్మ, ఎందుకంత బాధపడుతున్నారు? అత్తయ్య మాటలు నాకు కొత్త ఏంటి, అలవాటైపోయాయి. కానీ అత్తయ్య తిడతారు, కానీ నా మీద అత్తయ్యకి ప్రేమ ఉంది. మిమ్మల్ని ఇక్కడికి పిలిపించింది వాళ్ళిద్దరినీ ఒకటి చేస్తారని. అత్తయ్య మావయ్య మాట్లాడుకోకపోతే అసలు ఇంట్లో ప్రశాంతంగానే లేదు అని అంటూ మీనా చెప్తూ ఉంటుంది సుశీలతో. నిజంగా మీ అత్తగారు నిన్ను అన్ని మాటలు అంటున్నా వాళ్ళ భార్యాభర్తలిద్దరూ కలవాలని నువ్వు కోరుకుంటున్నావు. కోడలంటే ఇలా ఉండాలి అని సుశీల పొగుడుతూ ఉంటుంది. అప్పుడే ప్రభావతి దగ్గరికి వచ్చి సుశీల, చూసావా ప్రభావతి, నువ్వు మీనాని ఎన్ని మాటలన్నా నిన్ను నీ భర్తని కలపాలని తను ఎంతగా ప్రయత్నిస్తుందో అని అంటూ ఉంటే, అది మీ ముందు నటిస్తుంది, అందరి ముందు మంచిదానిలా నటిస్తూ ఎక్కడ గోతులు తీయాలో అక్కడ తీస్తుంది అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడే ఇంకా బాలు వచ్చి, నానమ్మ నువ్వెన్నిసార్లు చెప్పినా సరే చెవిటోడు ముందు శంఖం ఊదినట్టే నా భార్య గురించి నువ్వు మంచిగా చెప్పావంటే ఆవిడ గారు ఓర్చుకోలేదు అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే మీనా వచ్చి, ఏమండి మళ్ళీ ఇంట్లో గొడవలు స్టార్ట్ చేయొద్దు, అసలు ఇప్పటికే కొంచెం ప్రశాంతంగా ఉంది, అమ్మమ్మ గారు వచ్చాక ఇల్లంతా కొంచెం సందడిగా మారింది, ఇప్పుడు ప్రస్తుతానికి ఎటువంటి గొడవలు పెట్టుకోకండి, నాకు ఒక పెద్ద పూల ఆర్డర్ వచ్చింది, అక్కడికి వెళ్ళాలి, పదండి వెళ్దాం అని మీనా అయితే బాలుని తీసుకొని బయటికైతే వెళ్ళిపోతుంది. అప్పుడే బాలు అయితే, అంటే ఇంట్లో నేనే గొడవలు పెట్టుకుంటున్నాను అంటున్నావా అని అంటూ ఉంటాడు బాలు. అలాగని నేను అనలేదు, అలా మాట మాట పెరుగుతుంది, ఎందుకొచ్చింది, అందుకని మిమ్మల్ని తీసుకొచ్చేశాను అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక బాలు అయితే, సరే నిన్ను పూల మార్కెట్ దగ్గర దింపేసి నాకు ఒక ట్రిప్ ఉంది, అక్కడికి వెళ్తాను అని అంటూ ఉంటాడు బాలు. ట్రిప్కి రాజేష్ అన్నయ్యని వెళ్ళమని చెప్పండి, నాకు ఈ పూలు అర్జెంటు, మళ్ళీ నేను ఇంటికి వచ్చాక మాలలు కట్టుకోవాలి అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక బాలు అయితే సరే అయితే అని పూల మార్కెట్కి తీసుకువెళ్ళి మీనాని ఇంటి దగ్గర డ్రాప్ చేసేస్తాడు. అలా డ్రాప్ చేసి మళ్ళీ బయటికి వెళ్తాడు బాలు. బయటికి వెళ్ళిన తర్వాత బాలుకి ఫోన్ వస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేసి ఎవరు అని అడుగుతూ ఉంటాడు. నేను బాలు, కల్పనని అని అంటూ ఉంటుంది కల్పన. అప్పుడే ఇక ఏ కల్పన, ఎవరు మీరు, మీ పేరు నేను ఎక్కడా వినలేదే అని అంటూ ఉంటాడు బాలు. అదే నేను కెనడా నుంచి వచ్చాను, ఫారెనమ్మ ఫారెనమ్మ అంటూ నన్ను పిలిచేవాడు కదా బాలు అని అంటూ ఉంటుంది కల్పన. అప్పుడే ఇక ఆ మాట విని బాలు అయితే ఓ మేడం మీరా, చెప్పండి అని అంటూ ఉంటాడు బాలు. ఏం లేదు, నేను మళ్ళీ ఇండియా వచ్చాను, నన్ను పికప్ చేసుకుంటావా, నేను ఎయిర్పోర్ట్లో ఉన్నాను అని అంటూ ఉంటుంది కల్పన. ఇప్పుడే వస్తున్నాను మేడం అని అంటూ ఇక కల్పన దగ్గరికి అయితే వెళ్తాడు బాలు. వెళ్ళిన తర్వాత ఏంటి మేడం 6 నెలలకే తిరిగి వచ్చేశారు అని అంటూ ఉంటాడు బాలు. ఏం లేదు బాలు, ఇంకా నాకు ఆ ల్యాండ్ పని అవ్వలేదు, అందుకే వచ్చాను అని అంటూ ఉంటుంది కల్పన. ఈలోగా మీనా అయితే బాలుకి ఫోన్ చేస్తుంది. ఏవండి, పూల కవరు ఇంకోటి కారులో మర్చిపోయాను, ఇంటికి తీసుకురండి అని అంటూ ఫోన్ చేస్తుంది. ఏంటి మీనా, అన్నీ తీసుకోవాలి కదా, ఇప్పుడు నేను ట్రిప్కి వచ్చాను, ఇంటికి ఎలా రాను అని అంటూ ఉంటాడు బాలు అయితే. అయ్యో పూలదండలు అర్జెంట్ అండి, మరి ఇప్పుడు ఏం చేద్దాము అని మీనా అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక నేనేదోటి చేస్తానులే ఉంటా అని ఫోన్ పెట్టేస్తాడు బాలు. ఏమైంది, ఎవరు ఫోన్లో అని అడుగుతూ ఉంటుంది కల్పన. ఏం లేదు మేడం, మా ఆవిడ పూల కవరు కారులోనే మర్చిపోయింది, తను పూల దండలు కట్టాలట, ఈ కవరు అర్జెంటుగా తనకి ఇవ్వాలి అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే మరి మీ ఇల్లు ఇక్కడికి దగ్గరేనా అని అడుగుతూ ఉంటుంది కల్పన. అవును మేడం, ఇక్కడికి దగ్గరే అని అంటూ ఉంటాడు బాలు. సరే ఏముంది, వెళ్ళే దారే అంటున్నావు కాబట్టి ఇచ్చేసి వెళ్దాము అని కల్పన అయితే చెప్తుంది. మీరు చాలా మంచివాళ్ళు మేడం అని బాలు అయితే ఇక ఇంటికైతే వస్తాడు. అలా బాలు ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడు ఇక కవరు మీనాకి ఇచ్చేసి బాలు అయితే ఇక వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడే అలా వెళ్ళిపోతూ ఉండగా అప్పుడే ఇక కల్పన అయితే రోహిణిని చూస్తుంది. ఇక రోహిణిని చూసి బాలు ఒకసారి కారాపు అని అంటూ ఉంటుంది కల్పన. అప్పుడే రోహిణి బాలు వాళ్ళ ఇంట్లోకి వెళ్ళడం చూసి బాలు తను మీ ఇంట్లోకి వెళ్తుందేంటి అని అడుగుతూ ఉంటుంది కల్పన అయితే. తను మా వదిన మేడం అని అనగానే అంటే మనోజు మీ అన్నయ్య అని అంటూ ఉంటుంది కల్పన. అవును మేడం, మనోజ్ మా అన్నయ్యే, ఏమైంది, వాళ్ళు మీకు ముందే తెలుసా అని అడుగుతూ ఉంటే తెలుసా ఏంటి, నా దగ్గర వడ్డీతో సహా 45 లక్షలు గుంజారు కదా అని అంటూ ఉంటుంది కల్పన. దాంతోనే కెనడాలో నాకు లాస్ వచ్చింది, ఇండియాకి వచ్చేయాల్సి వచ్చింది అని కల్పన అంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నారు అసలు, మీ దగ్గర 45 లక్షలు తీసుకోవడం ఏంటి అని అడుగుతూ ఉంటాడు బాలు అయితే. ఇంత జరిగాక ఇక దాచుకొని లాభమేముంది బాలు, నిజం చెప్పేస్తున్నాను, మీ అన్నయ్య ప్రేమించింది నన్నే, తన దగ్గర ఉన్న డబ్బులు తీసుకొని నేనే కెనడా వెళ్ళిపోయాను అని అంటూ నిజాన్ని బయట పెడుతుంది. అది విని ఒక్కసారే బాలు అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. అంటే మా మనోజ్ గారిని దగ్గర లక్షలు మింగేసింది మీరే అనమాట అని బాలు అంటూ ఉంటే, మీ మనోజ్ దగ్గర లక్షలు మింగేసింది నేనే, కానీ మళ్ళీ ఆ లక్షల్ని నా చేతే కక్కించింది మాత్రం అదిగో వెళ్తుంది కదా ఆవిడే మీ వదిన రోహిణి అని అంటూ ఉంటుంది కల్పన. ఆ రోజు నువ్వు తన బ్యూటీ పార్లర్ దగ్గరే నన్ను డ్రాప్ చేసావు కదా, అప్పుడే నన్ను పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళింది. ఆ రోజు స్థలం పత్రాలు అని నీ చేత షూరిటీ సంతకం పెట్టించుకున్నాను చూడు, అవేవో కాదో వాళ్ళకి ఇచ్చే డబ్బులకి సంబంధించిన పత్రాల మీదే షూరిటీ కింద నీ సంతకం పెట్టించుకున్నాను అని అంటూ ఉంటుంది కల్పన. అప్పుడే ఆ మాట విని ఒక్కసారే బాలు అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. మీరు చెప్పేది నిజమేనా అని అడుగుతూ ఉంటే, నిజం బాలు, అంటే ఆ 45 లక్షలు ఇంట్లో చెప్పలేదా వీళ్ళు అని అడుగుతూ ఉంటే, లేదో వీళ్ళు మమ్మల్ని మోసం చేశారు, మీరు రండి అని అంటూ కల్పనాని తీసుకొని వెళ్తాడు. అప్పుడే ఇక కల్పనాని తీసుకువెళ్ళి, అమ్మ పార్లలమ్మ, రే లక్షలు మింగేసినోడా అంటూ పిలుస్తాడు. అప్పుడే ఇంకా ప్రభావతి, ఎవర్రా ఈ అమ్మాయి, రోహిణి ఫ్రెండా అని అడుగుతూ ఉంటే, రోహిణి ఫ్రెండ్ కాదు, నీ లక్షలు మింగేసిన కొడుకు ఫ్రెండు, అంటే నీ కొడుకు దగ్గర లక్షలు అట్టుకుపోయింది ఈ అమ్మాయి అని అంటూ ఉంటాడు బాలు. నా కొడుకుని మోసం చేసి మా ఆయన రిటైర్మెంట్ డబ్బులు నొక్కేస్తావా అని కొట్టబోతూ ఉంటుంది ప్రభావతి కల్పనాని. అప్పుడే ఇక, ఆగమ్మా ఆగు, నన్ను పూర్తిగా చెప్పనివ్వు, ఈవిడ దగ్గర ఉన్న లక్షలు ఎప్పుడో నీ కొడుకు కోడలు మింగేశారు నాన్న. ఈ అమ్మాయి వడ్డీతో సహా వాళ్ళకి 45 లక్షలు ఇచ్చింది నాన్న. కానీ ఆ విషయాన్ని వాళ్ళిద్దరూ దాచిపెట్టి ఫర్నిచర్ షాపు కొని మళ్ళీ మీనా నగలకి డబ్బులు ఇచ్చింది కూడా అయ్యే డబ్బులు అని అంటూ బాలు అయితే నిజాన్ని బయట పెడతాడు. అప్పుడే ఇక రోహిణి మనోజ్ ఇద్దరు కిందకి వచ్చి కల్పనను చూసి షాక్ అయిపోతూ ఉంటారు. ఇదేంటి మనోజ్, కల్పన వచ్చింది అని అంటూ షాక్ అయిపోతూ ఉంటారు. రారా రా రామ్మ పార్లలమ్మ, నువ్వు లక్షలు మింగేసిన దానివి అయిపోయావుగా అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక సత్యం రోహిణిని అడుగుతూ ఉంటాడు, ఈ అమ్మాయి నీకు తెలుసా అని అడుగుతూ ఉంటే, ఈ అమ్మాయి ఎవరో నాకు తెలీదు అని అంటూ ఉంటుంది రోహిణి. తెలీదా? అయితే మా లాయర్ని ఇన్స్పెక్టర్ని అందరికీ ఫోన్ చేశాను, వస్తున్నారు, వాళ్ళు చెప్తారు అని అంటూ ఉంటుంది కల్పన. అప్పుడే ఇక ఆ మాట విని, అమ్మో పోలీసులా, తెలుసు నాన్న, ఈ అమ్మాయి నా దగ్గర డబ్బులు కొట్టేసి తీసుకువెళ్ళిపోయింది అని అంటూ ఉంటే, మరి అమ్మాయి నీకు డబ్బులు మొత్తం తిరిగి ఇచ్చేశానని చెప్తుంది, నిజమేనా అని అడుగుతూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక నిజమే నాన్న అని నిజాన్ని ఒప్పుకుంటాడు మనోజ్ అయితే. మరి ఆ డబ్బులు మాకెందుకు చెప్పలేదు, వచ్చాయని మాకెందుకు ఇవ్వలేదు అని అడుగుతూ ఉంటే, వాటితోనే ఫర్నిచర్ షాపు కొన్నాను అని అంటూ నిజాన్ని బయట పెడతాడు మనోజ్ అయితే. ఆ మాట విని ఇక ప్రభావతి కోపంతో రగిలిపోతూ వెళ్ళి రోహిణి చంప పగలగొడుతుంది. ఎంత మోసం చేశావే, మీ నాన్న మలేషియా నుంచి పంపించాడని చెప్పి లక్షలు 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 తీసుకువచ్చి మా డబ్బులు మాకే ఇచ్చావా అని చంప పగలగొడుతుంది రోహిణిని ప్రభావతి. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.